దశ దిశ మార్చిన కె.సి.ఆర్ దీక్షా దివాస్ కార్యక్రమం రేపు ఘనంగా నిర్వహించబడుతుంది. జిల్లా అధికార ప్రతినిధి, ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల జిల్లా గౌరవ అధ్యక్షులు వాకిట్ శ్రీధర్ ఈ విషయాన్ని ప్రకటించారు. మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు ఇరవై తొమ్మిది నవంబర్ మధ్యాహ్నం మూడు గంటలకు దీక్షా దివాస్ కార్యక్రమం జరగనుంది. ఈ సందర్భంగా ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం సభ్యులు మరియు సీనియర్ సిటిజన్స్ అందరూ బస్టాండ్ వద్దనున్న రిటైర్డ్ ఉద్యోగుల సంఘం భవనంలో కలిసి కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని వాకిటి శ్రీధర్ పిలుపునిచ్చారు.
ఏం లేదు, రేపు ఇరవై తొమ్మిది తారీఖు నాడు దీక్షా దివస్. మీ అందరికి తెలిసిన విషయమే. కేసీఆర్ గారు తెలంగాణ కోసం, తెలంగాణ రాష్ట్రం ఇంకా రాదని చెప్పేసి ప్రాణత్యాగానికి ఒడిగట్టి అమర నిరాహార తీసుకున్నటువంటి దినోత్సవం. దాన్ని ప్రతి సంవత్సరం చాలా ఘనంగా నిర్వహిస్తాం. ఈ తరాలకు కూడా తెలంగాణ వాదాన్ని మీరు ఆ రోజు తెలుసు, నన్ను కూడా తెలంగాణ వాదంలో నెట్టడంలో మీ పాత్ర కూడా ఉంది. తెలంగాణకు పనిచేయాలని చెప్పిన వాళ్ళు మీరంతా ఆర్టీసీ కాలనీలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా అదే స్ఫూర్తితోటి తెలంగాణలో పోరాటం చేసినాం. తెలంగాణ తెచ్చుకున్న సందర్భంగా రేపు నిరంజన్ రెడ్డి గారు ప్రత్యేకంగా పెద్ద ఎత్తున కార్యక్రమం చేయాలని తలపెట్టారు. ఎస్బీహెచ్ ముందర సాయంత్రం మూడు గంటలకు దీక్షా దివస్ కార్యక్రమం ఉంటుంది. ప్రత్యేకంగా మిమ్మల్ని పోయి కలిసి, మిమ్మల్ని మరి అదేవిధంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ అక్కడ బండారు నగర్లో ఉన్న వాళ్ళని ప్రత్యేకంగా పోయి కలిసి, ప్రత్యక్షంగా పోయి ఫోన్లలో కాకుండా రిక్వెస్ట్ కాకుండా పోయి ప్రత్యక్షంగా కలిసి చెప్పిరామన్నాడు. అందుకే ఇక్కడికి వచ్చినాం. స్వామి శరణం. మీరు అందరూ ఇక్కడ ఉన్నలతో పాటు మన సంఘ సభ్యులందరూ కూడా ఒక్క గంట కోసం మూడు గంటలకు చెప్పినాం. మూడు గంటలకు మీరు రానవసరం లేదు. కరెక్ట్ టైం సాయంత్రం నాలుగు గంటలకు అక్కడ చేరుకోవాలి. నాలుగు గంటల వరకు మేము అంతా ఏర్పాట్లు అంతా చేస్తాం. నాలుగు గంటలకు సార్ వస్తాడు, ఒక అర్ధ గంట మాట్లాడతాడు సార్. స్వామి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నలతో పాటు మన సంఘ సభ్యులందరూ రెండు వందల ముప్పై ఐదు, రెండు వందల యాభై ఐదు, రెండు వందల డెబ్బైకి చేరుకున్న సంఖ్య అందరూ వస్తే, ఎందుకంటే మీకున్న మీద తెలంగాణ మీద మీకున్న అనుభవం, మీకున్నటువంటి ప్రేమ, మీకున్నటువంటి అంటే అప్పుడు నేను చూసినాను మీ మాటల్లో ఒకటి కాబట్టి మీరు ఖచ్చితంగా వస్తారని ఆశాభావం ఉంది. దాన్ని కొంచెం సీరియస్గా మా వంతు నుండి కూడా చెప్పకపోయినా అనకుండా ప్రత్యక్షంగా వచ్చి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా కేసీఆర్ గారు చేసినటువంటి త్యాగాలను, తెలంగాణ కోసం పన్నెండు వందల మంది అమరులైనటువంటి విద్యార్థుల యొక్క త్యాగాలను, అమరుల త్యాగాలను అందరూ కూడా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకునే అవసరం ఉంది కాబట్టి, ఎందుకంటే ఆ రాష్ట్రం సిద్ధించడానికి కారణం వాళ్ళ ప్రాణత్యాగం, వాళ్ళ సమయం కాబట్టి మనం అందరం కూడా ఆ త్యాగాలను ఒకసారి స్మరించుకొని వారికి నివాళులు అర్పించి ఈ ఈ రానున్న తెలంగాణ భవిష్యత్తును నిర్ధారించే యువతకు కూడా మనం ఆ సందేశాన్ని అందించే ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి దీక్షా దివస్ను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై నిరంజన్ రెడ్డి.